నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమై మీకేం కావాలి అని అడిగితే ఏం కోరుకుంటారు ఎవరైనా? ఆస్తులు, డబ్బు, బంగారం ఇవా? ఇవెన్నున్నా కానీ ప్రాణం ఉండాలి కదా. అంటే మనం జీవించి ఉన్నప్పుడే కదా ఏదైనా ఉంటే ప్రయోజనం ఉంటుంది. అంటే అన్నింటికంటే ఎక్కువ విలువైంది ప్రాణం. ప్రాణం అంటే మనం జీవించటం. జీవించి ఉండాలి అంటే ఎక్కువ కాలం ఏం చేయాలి? ఎంతోమంది దీనికోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. పూర్వకాలం మన కథల్లో రాజులు అడవికి వెళ్ళి దేవుడి కోసం తపస్సు చేసి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు నాకు మరణం రాకూడదు అని కోరుకోవటం అనేది కథల్లో విన్నాం. ఇప్పుడైనా కూడా ఎంతో రీసెర్చ్ జరుగుతూ ఉంది జీవనకాలం పెంచడానికి. ఎన్నో వ్యాధులకు సంబంధించిన మందులు కనిపెట్టబడ్డాయి. అన్నింటికీ లక్ష్యం ఒకటే, జీవనకాలం పెంచాలి అని. ఈ ప్రయత్నాలన్నిటి ఫలితంగా ఇప్పుడు ఎంతోమంది యొక్క జీవనకాలం పెరిగింది. 90స్లోకి అడుగు పెట్టడం చాలామంది చూస్తున్నాం మనం. మన వైద్య సదుపాయాలు అందుబాటులోకి రావడం, ఇన్ఫెక్షన్లని నియంత్రించడం, ఎక్కువ కాలం జీవించడానికి అవసరమైన వాటిపై అవగాహన పెంచుకోవడం వంటివన్నీ ఇందుకు దోహదం చేస్తున్నాయి. అయితే వ్యక్తిగత శ్రద్ధ కూడా చాలా అవసరం. మన జీవనశైలి జబ్బులు, అకాల మరణం ముంచుకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా తప్పనిసరి. అందుకు గాను మనం చేయాల్సినవి ఏమిటంటే స్నేహ బాంధవ్యాలన్నీ మనం పెంచుకోవాలి. ఒంటరితనం చాలా త్వరగా వృద్ధాప్యాన్ని తెచ్చిపెడుతుంది, అకాల మరణానికి దారితీస్తుంది. రోజంతా టీవీ ముందు కూలబడితే శరీరం, మనసు రెండు కూడా క్షీణిస్తాయి. కాబట్టి నలుగురితో కలిసి కలివిడిగా ఉండటం అనేది చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో సత్సంబంధాలు కలిగి ఉండటం, వీలైనప్పుడల్లా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇలాంటివన్నీ కూడా మనకు ఎంతో తృప్తి కలిగి ఆనందం కలిగించి మన ఆయుష్ను పెంచేలా చేస్తాయి. ఇక రెండవది ఆహారం. కొన్ని ఆహార పదార్థాల్లో వయసుని అడ్డుకునే గుణాలు ఉంటాయి. ఉదాహరణకి వాల్నట్స్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్కి ఇవి నిలయాలు. ఇవి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. డిమెన్షియా, గుండె జబ్బులు వంటివి త్వరగా ముంచుకు రాకుండా కాపాడతాయి. రోజుకి 6 నుంచి 8 వాల్నట్స్ని తింటే చాలు.
సాధారణంగా శాకాహారులు ఎక్కువ కాలం జీవిస్తుంటారు. ఎందుకంటే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లలో పీచు, యాంటీ ఆక్సిడెంట్లు, రుచికారకాలు, లేసమాత్రం మూలకాలు దండిగా ఉంటాయి. మాంసాహారంతో పోలిస్తే అంతే మొత్తం శాకాహారంలో తక్కువ క్యాలరీలు ఉంటాయి. కాబట్టి బరువు పెరిగే అవకాశం తక్కువే. కాబట్టి తరచూ ఆరోగ్యకరమైన శాకాహారం తినాలి. పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింకులు, వేపుళ్ళు, తీపి పదార్థాలు వంటివి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. పుచ్చకాయలు, రంగురంగుల కూరగాయలు, గ్రీన్ టీలో వయసును నిరోధించే సూక్ష్మ పోషకాలు ఉంటాయి. నెక్స్ట్ వ్యాయామం. మన ఆయుష్ పెరగటానికి శారీరక శ్రమ అంటే వ్యాయామం ఎంతగానో ఉపయోగపడతాయి. రోజుకి కనీసం 20 నిమిషాలు వ్యాయామం చేసినా జీవనకాలం పెరుగుతుంది. ఒక్క నడక మాత్రమే కాదు, ఈత, సైకిల్ తొక్కడం వంటి ఏరోబిక్ వ్యాయామాలు కూడా చేయాలి. అలాగే శరీరాన్ని సాగదీయటం, బరువులు ఎత్తడం, యోగాసనాలు కూడా అవసరమే. వారానికి 180 నిమిషాల సేపు తీవ్రంగా వ్యాయామం చేసేవారి కణాల వయసు జీవ రసాయన పరంగా 9 సంవత్సరాలు తక్కువగా ఉంటున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. అందువల్ల వ్యాయామం చేయడాన్ని ఒక అలవాటుగా కొనసాగించాలి. నెక్స్ట్ ఐటెం ప్రశాంతత. ఇప్పుడు మానసిక ఒత్తిడి తప్పని పరిస్థితుల్లో అంతా జీవిస్తున్నాం. చదువుల ఒత్తిడి, ఆర్థిక ఇక్కట్లు, ఉద్యోగ వ్యాపారాల్లో రాణించడం వంటివన్నీ కూడా ఈ ఒత్తిడికి దారితీస్తున్నాయి. నిజానికి స్వల్పకాల ఒత్తిడి మేలే. సకాలంలో పనులు పూర్తి చేయడానికి, లక్ష్యాలు చేరుకోవడానికి శరీరాన్ని, మనసుని సన్నద్ధం చేస్తుంది. కానీ దీర్ఘకాలంగా వెంటాడుతూ వచ్చే ఒత్తిడితోనే అసలు సమస్య. ఇది అధిక రక్తపోటు, కృంగుబాటు, ఆందోళన, గుండె జబ్బు, మధుమేహం వంటి సమస్యలకు దారితీయటమే కాదు, ఇవి నియంత్రణలో ఉండకుండా చేస్తుంది కూడా. ఆయా సందర్భాలు, పరిస్థితుల్లో ఎదురయ్యే ఒత్తిడిని కొన్నిసార్లు తప్పించుకోవచ్చు. పనులను కాస్త ముందుగానే ఆరంభించడం, కుదురుగా ఆలోచించడం వంటివి ఉపయోగపడతాయి. ప్రాణాయామం, ధ్యానం, యోగా వంటివి సాధన చేసినా కూడా మంచిదే. నెక్స్ట్ ఆరోగ్య పరీక్షలు. ఆరోగ్య పరీక్షలను క్రమం తప్పకుండా చేయించుకోవడం మంచిది. క్యాన్సర్ వంటి జబ్బులకి ఎంత త్వరగా చికిత్స ఆరంభిస్తే అంత మంచి ఫలితం కనిపిస్తుంది. చాలా జబ్బుల్లో జ్వరం, నొప్పి లాంటివి ఏమీ ఉండవు. దీంతో నిస్సత్తువ అంటే నీరసం, మలమూత్ర విసర్జనలో మార్పులు వంటి ఒక మాదిరి లక్షణాలని చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇది మంచిది కాదు. అప్పటికే మధుమేహం, అధిక రక్తపోటు వంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే క్రమం తప్పకుండా పరీక్ష చేయించుకుంటూ ఉండాలి. అవసరమైతే మందుల మోతాదులు మార్చుకుంటూ నియంత్రణలో ఉంచుకోవాలి.
విటమిన్ డి, ఇది ఎముకలు, కండరాలు, మూడ్, మొత్తం ఆరోగ్యం మీద విటమిన్ డి చూపుతున్న మంచి ప్రభావాలపై రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సూర్యరశ్మి సమక్షంలో చర్మమే దీన్ని తయారు చేసుకుంటుంది. కాబట్టి రోజు కాసేపు ఒంటికి ఎండ తగిలేలా చూసుకోవాలి. వాయు కాలుష్యంతో నిండిన పట్టణాల్లో సూర్యకిరణాలు సరిగా పడవు. అందువల్ల డాక్టర్ సలహా మేరకు మాత్రల రూపంలో విటమిన్ డిని అదనంగా తీసుకోవాలి. ఇక టీకాలు కూడా చాలా ముఖ్యమైనవే. వృద్ధాప్యంలో రోగనిరోధక శక్తి తగ్గుముఖం పడుతుంది. దీంతో జబ్బుల ముప్పు పెరుగుతుంది. కొన్నిసార్లు జలుబు, ఫ్లూ వంటి చిన్న జబ్బులైనా వృద్ధులకి ప్రాణాంతకంగా పరిణమిస్తాయి. కాబట్టి ఫ్లూ టీకా తప్పనిసరి. దీన్ని ఏటా ఒకసారి మార్చి, సెప్టెంబర్ మధ్యలో తీసుకుంటే మంచిది. న్యూమోనియా, హెర్పిస్ జోస్టర్ నివారణకు టీకాలు అవసరమే. వీటితో ఇన్ఫెక్షన్ జబ్బుల్ని నివారించుకోవచ్చు. ఒకవేళ జబ్బు బారిన పడ్డా అంత తీవ్రంగా ఉండవు, త్వరగా తగ్గుతాయి. ఆరోగ్యం వేగంగా పుంజుకుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మన ఆయుష్ పెరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే, అయినా మరొకసారి చెప్పడం జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అమూల్యమైన ఆసక్తికర విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.